భూములను దోచుకుంటున్న ఘరానా దొంగల ముఠ, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ అక్రమాలకు ఒత్తాసు పలుకుతున్న ఏసీపీ, శేర్లింగంపల్లి కేంద్రంగా విజృంభిస్తున్న ముఠ, ఖాళీ స్థలం కనిపిస్తే చాలు రాలిపోతున్న రాబందులు, చైర్మన్తో కలిసి యథేచ్ఛగా దోచుకుంటున్న ఏసీపీ, ఏసీపీ వెంకటరమణ నుంచి కాపాడాలంటూ వేడుకుంటున్న బాధితులు. త్వరలోనే ఇతగాడి దౌర్జన్యాలు, అక్రమాలు పూర్తి ఆధారాలతో బయటపెట్టబోతున్న ఆదాబ్. చూడండి, దొంగల ముఠాలు రకరకాలు ఉంటాయి. వారిలో కొందరు కేవలం ధనం, ఆభరణాలు దోచుకుంటారు, మరికొందరు మాన ప్రాణాలు కూడా దోచుకుంటారు. కానీ వీరందరూ ఒక పరిధిలో దోపిడీ చేస్తుంటారు. ఇలాంటి ముఠాల వల్ల కొంతమేర నష్టం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక సరికొత్త దొంగల ముఠ మహానగరంలో విచ్చలవిడిగా దోపిడీ చేస్తుంది. అది కూడా భావితరాలకు ఉపయోగపడాల్సిన భూమిని దోచుకుంటుంది. తద్వారా ఏకంగా సమాజానికి హాని కలిగిస్తుంది. ఈ ముఠా ఎవరికీ భయపడడం లేదు, ఎవరికి చెప్పుకున్నా don't care అంటుంది. పైగా ఈ ముఠాకు ఒక కీలక ప్రభుత్వాధికారి అండదండలు ఉన్నాయి. అక్రమ కడ్డాలకు వీరు వెనుదనుగా నిలుస్తుంటారు. ఈ ముఠా కళ్ళల్లో ఎక్కడైనా ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అక్కడికి రాబందుల్లా మారిపోతారు. యజమాని ఎవడైనా వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు దానికి డూప్లికేట్ పత్రాలు క్రియేట్ చేసేస్తారంట.